సామెతల గ్రంథంలో నుండి ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం నుండి చదువుకుందాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఇక్కడ ఏమని వ్రాయబడిందండి? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి యొక్క భార్య దొరుకుట అరుదని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఆమెని దేనితో పోల్చబడింది? ముత్యముతో పోల్చబడింది. ముత్యము అంటే ఆల్చిప్పులు కదండి. ఆల్చిప్పులో నుండి అది ఒక జీవి, దానిలో అది ఆహారం కొరకు నోరు తెరిచినప్పుడు దానికి ఇసుక రేణువు లాంటివి ఏవైనా తన శరీరంలో వచ్చినప్పుడు అది ఏం చేస్తా అంటే తన నోట నుండి, అంటే తన ఆ జీవి తన ఒక నెక్టార్, ఒక పదార్థం లాంటిది, ఒక ద్రవము లాంటిది ఆ ఇసుక రేణు చుట్టూ దాన్ని అల్లుతూ ఉంటుంది. అంటే అది ఏమవుతుంది అంటే కొంతకాలానికి ముత్యముగా అది తయారు చేయబడింది. అది ఎలాంటిది అసలు? అది ఒక ఇసుక రేణువు తన శరీరంది కానిది తన శరీరంలోకి ప్రవేశించింది. ఇప్పుడు అది తనకి శరీరానికి హానికరంగా కాకుండా అది దాన్ని ఎలాగ మలుస్తుందంట? ముత్యములాగా మలుస్తుంది. నిజమే, మన ప్రభువైన యేసుక్రీస్తు మునుపు మన దూరస్తులము, ఇప్పుడు క్రీస్తు యేసునందు మనము కడుగబడిన వారము. మనము ఎప్పుడైతే క్రీస్తు యేసునందు కన కడుగబడిన వారమైతే మనం పరిశుద్ధులుగా తీర్చబడిన వారం కనుక క్రీస్తు యేసునందు స్త్రీ కొనియాడబడునని వాక్యం సెలవిస్తుంది. అనగా ఇప్పుడు ఆమె గుణవతి. ఎప్పుడు? క్రీస్తు యేసునందు కడగబడినప్పుడు. క్రీస్తు యేసులో తను మలుచుకున్న స్త్రీ గుణవతిగా ఉంటుంది. ఇది ఇక్కడే రాయబడి ఉంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. నిజమే, ఎంతమంది క్రీస్తు యేసునందు స్త్రీలు గుణవతులుగా మార్చబడుతున్నారు? అట్టి వారు దొరుకుట అరుదని దైవ గ్రంథం తెలియజేస్తుంది. అట్టిది ముత్యం కంటే అమూల్యమైనది. మనము కూడా ముత్యాల వలె ఉండాలంటే యేసుక్రీస్తునందు మనము కడగబడాలి. యేసుక్రీస్తులో మనం ఎలా ముత్యంలాగా పొందుపరచబడాలి. గుణవతి యొక్క స్త్రీ యొక్క లక్షణము ముత్యము. మొదట మనము ఒక పరాన్నజీవి, లోకము లోకంలో ఉన్నప్పుడు దేవుని ఎరగని స్త్రీ ఎలా ఉంటది? అది ఒక ఇసుక రేణువుతో సమానము. ఎప్పుడైతే మనం క్రీస్తు రక్తములో కడగబడినప్పుడు ముత్యములే మనం మలచబడతాము. గుణవతిగా స్త్రీగా మనం మలచబడతాము. ఈమెలో చాలా లక్షణాలు కింద వ్రాయబడి ఉన్నవి. అయితే నేను కొన్ని మాటలే చెప్తాను. పద్నాలుగో వచనం రాయబడి ఉంటుంది, వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొనును అని వ్రాయబడింది. వర్తకపు ఓడలు చేసే పని ఏంటండి? ఇక్కడ దొరకని వస్తువులు వేరే ప్రాంతం నుండి మనకు తీసుకొస్తారు, సరుకులు రవాణా చేస్తారు. అంటే ఇక్కడ దొరకనివి వేరొక చోటకి, వేరొక చోట నుండి ఇక్కడికి రవాణా చేసే వర్తకపు ఓడలు.
వర్తక ఓడలు దూరం నుండి ఆహారం తీసుకుని వస్తాయి. మనకి ఇక్కడ పండని సిమ్లా యాపిల్స్ అని చాలా ఫేమస్. మరి మన ప్రాంతంలో పండుతాయండి? పండవు. అది సిమ్లా ఎక్కడది? నార్త్ ఇండియా. అక్కడి నుండి వస్తాయి కనుక ఆ పేరుకి, ఆ యాపిల్ పండుకి సిమ్లా యాపిల్ అని అంటారు. అవి అక్కడి నుంచి ఇక్కడ తేబడుతున్నాయి. ఇవి చేసే పని అంతా ఎవరిది? వర్తక ఓడలు. ఒకప్పుడు సముద్ర ప్రయాణాలు చేసేవాళ్ళు వర్తక ఓడలు. ఇప్పుడు రోడ్ల మీద వాటి మీద ట్రాన్స్పోర్ట్ ద్వారా, లారీల ద్వారా కానీ ఆ వాహనాల ద్వారా దాన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా తీసుకొస్తారు. వర్తక ఓడలేమో సముద్ర ప్రయాణం మీద చేస్తారు. ఇప్పుడు ఈమె ఇక్కడ ఏమి రాయబడి ఉంది? వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొనెను. అయితే ఇది భూ సంబంధమైన ఆహారం కొరకు ఇక్కడ రాయబడలేదు, కానీ పరలోకము సంబంధమైన ఆహారము. మన ప్రభు అయిన యేసుక్రీస్తే నేనే జీవాహారము అని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఈమె ఈ గుణవతి అయిన స్త్రీ ఎక్కడి నుండి ఆహారం తీసుకొస్తుంది? దూరం నుండి ఆహారం తెచ్చుకొనును. భూ సంబంధంలో దొరికే ఆహారం కాదండి, ఇది శరీర సంబంధమైన ఆహారం కాదు, ఆత్మీయ సంబంధమైన ఆహారము. అదే ఈ జీవ వాక్యము. ఈ జీవ వాక్యాన్ని ఎవరికి అందజేస్తుందంట? తన కుటుంబ సభ్యులకి అందజేస్తుంది. తన కుటుంబం వారికి దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఈ పరలోక సంబంధమైన ఆహారాన్ని తన కుటుంబం వారికి సిద్ధపరచు స్త్రీ గుణవతి అయిన స్త్రీ. ఈమె ఇంకో లక్షణం రాయబడి ఉన్నది. ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఒకటో వచనం రాయబడి ఉంది, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తన ఇంటి వారికి చలి తగులునని, మనకి చలి వేస్తే అందరము దుప్పట్లు కప్పుకుంటాము. అయితే ఇది లోక సంబంధమైన శరీర సంబంధమైన వాక్యం కాదు, కానీ ఇందులో అర్థం ఏంటంటే ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు అంటే, రక్తవర్ణ వస్త్రములు అంటే యేసుక్రీస్తునందు కడగబడిన వస్త్రము, రక్షణ వస్త్రములు సాదృశ్యంగా కనబడుచున్నది. చలి తగులునని. ఎందుకనంటే మనం ఎప్పుడైతే క్రీస్తు యేసునందు నమ్మి బాప్టిజం తీసుకున్నప్పుడు దేవుని యొక్క రక్త వర్ణ వస్త్రములతో కప్పబడి ఉంటాము. మనకు ఈ లోకంలో కలుగు చలి తగలదు. ఎందుకంటే దేవుని రెక్కల చాటును మనం భద్రం చేయబడిన కనుక మనము వెచ్చని కలిగి దేవుని యొక్క కృపలో మనం జీవించు వారంగా ఉన్నాము. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు అని గుణవతి యొక్క స్త్రీల లక్షణాల్లో రాయబడినది. ఆమె ఇంటి వారందరికీ రక్షణ వస్త్రాలు కలుగుచే స్త్రీ గుణవతి అయిన స్త్రీ. తన ఇంటి వారి రక్షణ కొరకు, అనగా తను మాత్రమే కాదు కానీ తన కుటుంబ సభ్యులందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారుగా తను ప్రయత్నం చేస్తుంది, ప్రార్థన చేస్తుంది. తన కుటుంబ సభ్యులందరూ యేసుక్రీస్తునందు రక్షణ పొందాలని, నమ్మి బాప్టిజం తీసుకోవాలని, ఇదిగో పరలోక రాజ్యంలో చేర్చబడాలని తన వంతు ప్రయత్నంగా గుణవతి అయిన స్త్రీ చేసే పని. తను దూరం నుండి ఆహారం తీసుకొచ్చినట్లు దైవమైన వాక్యాన్ని తన బిడ్డలకి మంచి ఉపదేశం చేయు స్త్రీ గుణవతి అయిన స్త్రీ. ఇంకా చాలా మాటలు ఇక్కడ రాయబడినది. ఆమె సన్న నార బట్టలు ధరించుకుని ఉన్న స్త్రీ. ఈ సన్నని నార బట్టలు అనగా పరిశుద్ధానికి గుర్తు. ఈమె కలిగే క్రియలు ఏంటంట? పరిశుద్ధ స్త్రీలకు కలిగిన క్రియలు. ఈ గుణవతి అయిన స్త్రీకి ఇదిగో రక్తవర్ణ వస్త్రములే కాకుండా సన్నని నార బట్టలు ధరించుకున్న స్త్రీ పరిశుద్ధమైన బట్టలు ధరించుకుని ఆమె ఆ నార బట్టలు వేయించి అమ్మును అని వ్రాయబడింది. నడికట్లను వర్తకులకు అమ్మును అని రాయబడింది. ఆమె ధరించుకున్న వస్త్రములు పరిశుద్ధమైనవి, ఆమె చేయు క్రియలు పరిశుద్ధమైనవి. యేసుక్రీస్తునందు రక్షించబడి తన కుటుంబం అంతయు రక్షించబడిన వారే దేవుని వాక్యం చేత మంచి ఉపదేశం చేయు స్త్రీ అయి ఉంటుంది. ఇంకా ఆమె క్రియల చేత ఇతరులు కూడా ఏం చేస్తుందంట? సత్క్రియల చేత అలంకరించుకునబడిన స్త్రీ గుణవతి అయిన స్త్రీ. దైవ గ్రంథంలో గుణవతి అయిన స్త్రీ గురించి లక్షణాలన్నీ రాయబడి ఉన్నది. ఇదిగో ఆమె గౌరలేత ఆమె పొగుడుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తుల స్త్రీ కొనియాడబడును. అవునా? మనం ఈ బైబిల్ గ్రంథంలో చాలా మంది స్త్రీలు ఉన్నారు కదా. వారి గురించి మనం ఇప్పటికీ ధ్యానించుకుంటున్నామంటే వారందరూ పరిశుద్ధమైన వారు, గుణవతైన స్త్రీలు, దేవుని వాక్యానుసారంగా జీవించిన వారు, వారు భర్తలకు లోబడి కుటుంబాన్ని కట్టుకున్న వారు, జ్ఞానవంతులుగా జీవించిన వారు, దైవ వాక్యము చేత మంచి ఉపదేశం చేత తమ బిడ్డలకి ఉన్నత అవకాశం అనుగ్రహించారంటే వారి జీవితాన్ని, కుటుంబాన్ని మలుచుకోవడంలో, వారి కుటుంబాలు కట్టడంలో గొప్ప వ్యక్తులుగా స్త్రీలు చాలా ప్రముఖమైన పాత్రలు. స్త్రీలు ప్రకటించువారుగా ఉన్నారు. గుణవతిగా ఉండి వాళ్ళు తన కుటుంబాన్ని ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారంటే, ఇదిగో ఆమె పనులన్నీ ఇక్కడ రాయబడినది. ఆమె చేసిన ప్రతి పనిని బట్టి కొనియాడబడును అని వాక్యం సెలవిస్తుంది. గుణవతి అయిన స్త్రీ క్రీస్తు యేసునందుండి గుణపరుచుకుంటుంది తన గుణాన్ని, తను ఇంకా పరిశుద్ధపరచుకుంటుంది, తన పరిశుద్ధతను ఇతరులకు తెలియజేస్తుంది. ఇదిగో నడికట్లను వర్తకులకు అమ్మును. నడికట్టు అంటే ఏంటి? సత్యము. మనము సత్యం అనే నడికట్టు కట్టుకుని ఎఫెసీ గ్రంథంలో రాయబడి ఉంటుంది. సత్యము చేత, నీతి చేత, ధర్మము చేత, ఇదిగో పరిశుద్ధ వాక్యము చేత, పరిశుద్ధ క్రియల చేత తన నడతను తన పరిశుద్ధ పరుచుకుని అనేకులకు ప్రయోజనకరంగా ఉండే స్త్రీ గుణవతి అయిన స్త్రీ. గుణవతి అయిన స్త్రీల వలె మనం కూడా క్రీస్తునందు పరిశుద్ధపరచబడి ఇదిగో రక్తవర్ణ వస్త్రములు ధరించుకున్న వారే సన్ని నారా బట్టలు ధరించుకుని పరిశుద్ధ క్రియలను కలిగి దేవుని యందు మన కుటుంబాలు కూడా కట్టుకోవాల్సిన వారుగా ఉన్నాము. మనము రక్షించబడ్డమే కాదు కానీ మన బిడ్డలను, మన బిడ్డల బిడ్డలకి కొరకు కూడా మనం ఎలా ఉండాలంట?
గుణవంతులుగా, అనగా ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా దేవుని యందు మలచబడిన మన ముత్యము ఎలా ఉండాలి? ఇతరులకి ఉపయోగకరంగా ఉంటది. అది రాళ్ళ వలె పారే పారవేయబడదు. అది ముత్యము అమూల్యమైనది కనుక అది ఎలా ఉంటది? దానిని భద్రపరుచుకుంటారు. అందుకే అది ముత్యం అంటే, మామూలుగా ముత్యాలంటే, విలువైన ముత్యాలంటే చాలా ఖరీదు. ఇప్పుడు మార్కెట్లో డూప్లికేట్లు చాలా దొరుకుతున్నాయి. ఒకప్పుడు ముత్యం అంటే అది నేను ఇందాక చెప్పాను కదండి, ఆ ఆల్చిప్పలోంచి అది తయారవడానికి కొన్ని నెలలు పడుతుంది. అయితే ఆ నెలలు పట్టేదాకా ఇప్పుడు మార్కెట్లో అలా చేయకుండా వాళ్ళే నోటిలో ఆ పరాన్న జీవిని పంపించి అవంతా అవి త్వరగా చేయడానికి చా మార్కెట్లో వాళ్ళు ఇప్పుడు ఓన్ ప్రొడక్షన్ చేస్తున్నారు. కానీ నిజంగా అవి అలా కాదు, అది మలచబడడానికి కొంత సమయం పడుతుంది. raheb ఒక వేశ్య, మునుపు తను ఒక వేశ్యే. కానీ ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించి ఇదిగో ఇశ్రాయేలు బిడ్డలకి వాళ్ళు వేగులు వారిని చేర్చుకున్న చేత, అనగా దేవుని చేర్చుకున్నది, దేవుని బిడ్డల్ని చేర్చుకుందంటే తనను దేవుని చేర్చుకుంది కనుక ఇదిగో ఐగుప్తు వల్లే ఆమె నశింపక ఇశ్రాయేలులో చేర్చబడినది. యేసుక్రీస్తు వంశాల్లో ఆమె చేర్చబడి ఆమె కొనియాడబడినది. raheb గురించి ఆమె ఇప్పుడు వేశ్య కాదు, పరిశుద్ధ స్త్రీలలో ఒకతే. మునుపు ఆమె ఎలా ఉండేది? ఒక వేశ్య. కానీ ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించి ఇశ్రాయేలు వంశంలో చేర్చబడినాక ఆమె ఇప్పుడు ఒక గుణవతి అయిన స్త్రీ. ఆమె నుంచి వచ్చిన వంశాలలో యేసుక్రీస్తు జన్మించారు. ఎంత గొప్ప విషయం అండి. మోయాబీయురాలు రూతు, ఆమె కూడా ఒకప్పుడు అన్యురాలు, దేవుని ఎరగని స్త్రీ. అయితే నయోమి ద్వారా దేవుని ఎరిగి అత్తను ఎంతో జాగ్రత్తగా చూచుకుంటూ ఆమె ఇచ్చిన సూచనల మేరకు పరిశుద్ధతను ధరించుకుని, ఇదిగో మునుపు తన ప్రవర్తన కంటే తర్వాత తన ప్రవర్తనను గొప్పగా ఎంచుకున్నది, పరిశుద్ధంగా జీవించింది, గుణవతిగా మార్చబడింది. ఆమె కూడా యేసుక్రీస్తు వంశాలలో చేర్చబడింది. వీళ్ళంతా ఎవరండి? మునుపు దూరస్తులే. కానీ ఎప్పుడైతే పరిశుద్ధమైన జీవితాన్ని క్రీస్తునందు వాళ్ళు అమర్చుకుంటారో, అలవాటు చేసుకుంటారో, దేవుని యందు వాళ్ళు మలుచుకుంటారో, వాక్యం చేత వాళ్ళు వాళ్ళు తమ శరీరాన్ని, తమ ఆత్మను దేవుని యందు వాళ్ళు మలుచుకున్నప్పుడు గుణవంతులుగా తీర్చబడతాము. అది ఒంటరిగా ఉంటే ఇసుకలేని నేను పనికొస్తుందా? పనికిరాదు. ఎప్పుడైతే అది ఒక ఆ ఆల్చిప్పలో చేరినప్పుడు అది ముత్యంగా మలచబడింది. మనం కూడా లోకంలో ఉంటే మనం ఏమి ప్రయోజనము? ఏమి ప్రయోజనం లేదు. ఎప్పుడైతే మనం క్రీస్తులో అమర్చబడినప్పుడు, క్రీస్తులో మనం కూడా ఆ పరన్న జీవిగా ఉన్నప్పుడు మనము మునుపు దూరస్తులమే. ఎప్పుడైతే క్రీస్తులో మనం కూడా దేవుని వాక్యం చేత కట్టుకున్నప్పుడు గుణవంతులుగా మలచబడతాం. అది కొంత సమయం పడుతుంది, కానీ దాని తర్వాత ఆ పరిశుద్ధ క్రియల చేత మనం మట్టుకే కాకుండా మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా, ఇదిగో ఆమె తన పెనిమిటికి ఆశీర్వాదకరం అంట, ఇదిగో తన పెనిమిటికి లాభప్రదంగా ఉంటుంది గుణవతైన స్త్రీ. మీరు చదివినట్లయితే ఇదిగో చాలా వచనాలు రాయబడి ఉన్నది.
ఆమె పని చేయకుండా భోజనము చేయదంట. ఏంటి ఆ పని? లోకస్తులు కూడా పని చేస్తారు, తమ కుటుంబాలు కట్టుకుంటారు. కానీ క్రైస్తవుల స్త్రీలకు ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, క్రీస్తుని ఎరిగిన స్త్రీలకి ఈ లోక సంబంధమైన ఆహారం కాదండి మన బిడ్డలకి ఇచ్చేది మాత్రమే కాదు, కానీ పైనుండి వచ్చే ఆహారము. ఇదిగో మంచి ఉపదేశములు చేయు యవన స్త్రీలు. పౌలు అంటాడు కదా, యవన స్త్రీలు ఎలా ఉండాలంట? తమ బిడ్డలకి మంచి ఉపదేశం చేయాలి. ఏంటా ఉపదేశము? యేసుక్రీస్తుని గురించిన బోధ. ఎందుకని? ఆయన సజీవుడు, మన కొరకు ఆయన తన్ను తాను అర్పించుకున్న దేవుడు, ఆయన నీతిమంతుడు, పాపులలో చేరని పరిశుద్ధుడు. మరి అట్టి వారంగా మనం కూడా పరిశుద్ధమైన స్త్రీలుగా ఉండాలి. ఇదిగో గుణవతి అయిన స్త్రీ కూడా లక్షణాలన్నీ మనము కలిగి ఉండాలి. కానీ ఎప్పుడు కలిగి ఉంటాము? దేవుని యందు మనము కలిగి ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని నిత్యము దీన్ని ధ్యానించినప్పుడు, దానిని మనం మన బిడ్డలకి తెలియజేసినప్పుడు, వారు వారి బిడ్డలకి ఇలా తరతరాలు క్రీస్తు యేసునందు ఉన్న వారంగా మనము జీవిస్తాము. ఈ లోకమునకు వేరై ప్రత్యేకించబడినది స్త్రీ, గుణవతి అయిన స్త్రీ. అందుకనే మనుషులు చేసే పనులు మాత్రమే కాకుండా దేవుని ఆజ్ఞానుసారంగా జీవించుచున్నది కనుక తమ చలి తగలదని భయపడదంట. ఇది అపాయం కలుగుదని మనం భయపడదు. ఎందుకనంటే మనము దేవుని రెక్కల నీడలో భద్రపరచబడిన వారము. యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడి ఆయన మార్గంలో నడుచున్న వారికి ఏ శిక్షా విధి లేదని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్షా విధి లేదు. ఇదిగో నిత్య జీవార్థమైన ఆహారమును మనము నిత్యము మనం కలిగి జీవించినప్పుడే ఇదిగో పరలోక సంబంధమైన పట్టణంలోకి మనము ప్రవేశించబడతాము. మనం ఈ లోకంలో ఉన్నప్పుడే గుణవంతులుగా మనం మలచబడి మన కుటుంబాలకి ఆశీర్వాదకరంగా, మన భర్తలకి ఆశీర్వాదకరంగా, దేవుని యందు నడుచుచు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అట్టి రీతిగా మనము జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.